టైప్స్ ఆఫ్ లెడ్జెస్ అని అడుగుతారు. ఎన్ని రకాల లెడ్జెస్ ఉన్నాయి? How many types of ledgers available in S A P? Three types of ledgers, two types of ledgers ఉంటాయి, leading ledger, non leading ledger.
Non leading.
Leading leading ledger అంటే ఏంటి? లోకల్ అకౌంటింగ్ ప్రిన్సిపల్ అంటారు. నాన్ లీడింగ్ లెడ్జర్ అంటే U S GAAP, I F R S. Based on the leading ledger we will create the non leading ledger. ఇలా కొన్ని ఉంటాయి. యుఎస్ గ్యాప్ అంటే ఏంటి అంటాడు, జనరల్లీ యాక్సెప్టెడ్ అకౌంటింగ్ ప్రిన్సిపల్ అంటారు. ఐఎఫ్ఆర్ఎస్ అంటే ఏంటి? International financial reporting system. ఇట్లా కొన్ని పాయింట్స్ ఉంటాయి. అలాగే అవి మ్యాండేటరీ క్వశ్చన్, అది లెడ్జర్స్ గురించి అడుగుతారు. అలాగే ఇక్కడ కూడా అంతే, ఎఫ్ఐ టు ఎంఎం ఇంటిగ్రేషన్ అనేది mandatory question. F I to S D sales and డిస్ట్రిబ్యూషన్కి సంబంధించిన సంబంధించి ఇది ఒక మ్యాండేటరీ క్వశ్చన్ అనమాట. అందువల్ల ఈ క్వశ్చన్ మళ్ళీ చదవరేమో అని చెప్తున్నాను. అట్లీస్ట్ టెన్ మెంబర్స్లో ఒక ఫైవ్ మెంబర్స్ అన్నా గుర్తుపెట్టుకుంటే ఫైన్ కదా, అందువల్ల నేను చెప్తున్నాను. యాక్చువల్లీ మొత్తం కవర్ అవుతుంది. నేను ఇచ్చిన మీకు క్లాసెస్లో ఏవైతే మనం ఎయిటీ టాపిక్స్ డిస్కస్ చేసామో అవన్నీ కూడా కవర్ అవుతాయి, కవర్ అవ్వకుండా ఉండవు. but ఎందుకు చెప్తున్నాను నెక్స్ట్ ఒక పాయింట్,
Okay sir, no problem. అంటే టాపిక్ వచ్చింది కదా అని అడిగాను సార్, అంతే. No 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 problem sir.
పర్లేదు పర్లేదు, నో Issue, మీరు అడగండి, నో ఇష్యూ. టాపిక్ వచ్చింది కదా అడిగారు కదా, సో అలాగే చెప్తున్నాను. ఇవన్నీ అన్ని కూడా యాడ్ అవుతుంది. ఎగ్జాంపుల్ ఓ టు సి, ఇప్పుడు ఎఫ్ఐ టు ఎంఎం ఇంటిగ్రేషన్ అడిగారు మీరు. ఎగ్జాంపుల్ చూడండి, ఎఫ్ఐ టు ఎంఎం ఇంటిగ్రేషన్ పెట్టుకోండి. ఒక క్వశ్చన్ ఇది, ఈ క్వశ్చన్ ఇది F I to M M, where will be happen F I to M M integration అని అడుగుతారు. Where will be happen F I to M M integration, where will be happen F I to M M integration, A T కోడ్లో జరుగుతుందని అడుగుతారు. ఓబీవైసి ట్రాన్సాక్షన్ కోడ్ ఏంటి? ఓబీవైసిలో జరుగుతుందని చెప్పాలి. ఫస్ట్ ఓబీవైసి, ఓబీవైసి ట్రాన్సాక్షన్ కోడ్లో one minute, F I to M M integration will be happen O B Y C, correct, O B Y C transaction కోడ్లో జరుగుతుంది. సో స్టెప్స్ ఏంటి, ఏమేమి స్టెప్స్ ఉంటాయి? ఫస్ట్ ఏం చేస్తారు? పర్చేజ్ ఆర్డర్ క్రియేట్ చేస్తారు. Create purchase order, create purchase order, create purchase order M E twenty one N transaction code, M E transaction code అక్కడే యాడ్ చేయండి. క్రియేట్ పర్చేజ్ ఆర్డర్ తర్వాత యాడ్ చేయండి. M E twenty one, M E create purchase order transaction code M E twenty one N, M E twenty one N. ఇది ఫస్ట్. ఇక్కడ ఎంట్రీ ఏం ఫామ్ అవుతుంది, జస్ట్ పర్చేజ్ ఆర్డర్ క్రియేట్ చేస్తారు. పర్చేజ్ ఆర్డర్ ఎలా క్రియేట్ చేస్తారు? Based on the purchase requisition, purchase requisition base గా చేసుకుని క్రియేట్ చేస్తారు పర్చేజ్ ఆర్డర్ ఇక్కడ. Next goods receipt, goods receipt, Goods receipt, MIGO, M I G O, MIGO. Accounting entry ఏంటి? మీగో. మీగో, మీగోకు ముందు టీ అని ఇవ్వండి. టీ అంటే ట్రాన్సాక్షన్ కూడా అని అర్థం. గూడ్స్ రిసిప్ట్ టీ, మీగో అంటే ఎప్పుడు ఇది యాక్చువల్గా when we received material from the vendor. MIGO entry ఎప్పుడు ఫామ్ అవుతుంది? క్రింద బ్రాకెట్ లో పెట్టుకోండి. When we received material from vendor, when we received material from the vendor, raw material vendor దగ్గర నుండి రిసీవ్ అయినప్పుడు మీగో ఎంట్రీ అనేది ఫామ్ అవుతుంది. ఎంట్రీ ఎలా ఫామ్ అవుతుంది? Inventory account debtor to G R I R clearing account. Inventory account debtor to G R I R clear clearing account, G R I R clearing account. G R తర్వాత ఒక ఐఫోన్ కానీ స్పేస్ కానివ్వండి. Inventory account debtor to G R I R clearing account, G R I R clearing account, inventory account debtor to G R I R clearing account. ఇది second step. Third step, inventory receipt, MIRO. మీకు యాక్చువల్లీ ఈరోజు ఈ ఫస్ట్ క్వశ్చన్ చెప్పాను, ఇది రేపు చెప్దాం అనుకున్నాను, మీరు అడిగారు కదా, చూద్దాం. Inventory receipt, MIRO. MIRO entry ఎప్పుడు ఫామ్ అవుతుంది? Invoice verification process. Invoice verification process అంటే ఇన్వాయిస్ వెరిఫికేషన్ చేస్తారు. త్రీ వే మ్యాచింగ్ అంటారు దీన్ని. ఇన్వాయిస్ వెరిఫికేషన్ చేస్తారు. ఇన్వాయిస్ వెరిఫికేషన్ ప్రాసెస్ కామా ఇప్పుడు ఏం చేస్తాము? Here invoice compare with the purchase order. Here invoice will compare with the purchase order. Invoice ని పర్చేజ్ ఆర్డర్ తో కంపారిజన్ చేస్తారు. And and here invoice will compare with the purchase order. Purchase order తో కంపారిజన్ చేస్తారు. అంటే ఏంటి? ఇన్వాయిస్ ని పర్చేజ్ ఆర్డర్ తో కంపేర్ చేయడం అంటే ఏంటి? మనకి ఎన్ని గూడ్స్ రిసీవ్ అయినాయి, పేమెంట్ ఎంత చేస్తున్నాము, కరెక్ట్ గా గూడ్స్ అన్ని రిసీవ్ అయిన వాళ్ళకి చెక్ చేస్తారు. Once invoice verification is done, the accounting entry అని టైప్ చేయండి.
One invoice ఎవరైనా మీతో ఉండండి, ఎవరైనా రాఘవేంద్ర గారు మీ దగ్గర నుంచి బాగా నాయిస్ వస్తుంది. Invoice verification is done, the accounting entry కింద టైప్ చేయండి. G R I R clearing account debtor to vendor account. G R I R clearing account debtor to vendor account. G R I R clearing account debtor to vendor account. G R అంటే గూడ్స్ రిసిప్ట్, ఐఆర్ అంటే ఇన్వెంటరీ రిసిప్ట్ అని అర్థం. ఇది మైరో ఎంట్రీ. ఫైనల్గా ఏమవుతుంది? కంప్లీట్ అయిపోయింది, రిసీవ్ అయిపోయింది, వెండార్కి పేమెంట్ చేస్తాం. Vendor payment, vendor payment, vendor payment, vendor account debtor to bank account. Vendor payment F dash fifty three అంతే కదా. Vendor account debtor to bank account, to bank account. Okay, G R I R clearing అంటే జిఆర్ అంటే గూడ్స్ రిసిప్ట్, ఐఆర్ అంటే ఇన్వెంటరీ రిసిప్ట్ అని అర్థం. ఎఫ్ఐ టు ఎంఎం ఇంటిగ్రేషన్ ఎక్కడ జరుగుతుంది? ఓబీవైసీ ట్రాన్సాక్షన్ కోడ్లో జరుగుతుంది. అకౌంటింగ్ ఎంట్రీస్ ఏమేమి ఫామ్ అవుతాయి? ఫస్ట్ పర్చేజ్ ఆర్డర్ క్రియేట్ చేస్తారు. ఇదంతా ఎంఎంఓలే చేస్తారు. మనకు లాస్ట్ లో మనం ఇన్వాల్వ్ అవుతాం. లాస్ట్ ఎంట్రీ చూసారా, వెండర్ పేమెంటే చేస్తాం, కానీ జస్ట్ నాలెడ్జ్ ఉందా లేదా చెక్ చేస్తారు. Goods receipt first purchase order create చేస్తారు. M E twenty one N purchase order creation, M E twenty one N. Next goods receipt మీగో. మీగో అంటే మీనింగ్ ఏంటి? మీగో అంటే రా మెటీరియల్ రిసీవ్ అయిన తర్వాత inventory receive, inventory account debtor to G R I R clearing account. Next inventory receipt MIRO అంటే ఇన్వాయిస్ కంపేర్ చేస్తారు. Here invoice will be compare with the purchase order. మీరు ఎన్ని గూడ్స్ ఎన్ని గూడ్స్ అనేవి మీరు పర్చేజ్ ఆర్డర్లో హండ్రెడ్ గూడ్స్ ఉన్నాయి, హండ్రెడ్ గూడ్స్ రిసీవ్ అయిందా లేదా, తక్కువ ఏమైనా వచ్చినాయా, తక్కువ వస్తే డెబిట్ నోట్ రేట్ చేస్తారు. డెబిట్ నోట్ చెప్తాను, తర్వాత చెప్తానండి. కానీ ఇవన్నీ కూడా బట్టి కొట్టాలి, మీరు మైండ్లో ఉండాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఫస్ట్లో చెప్పాను O to C integration mandatory question, F I to M M integration mandatory question, O to C integration entries చెప్పాను కదా, త్రీ ఎంట్రీస్ చెప్పాను, mandatory question. F I to M M integration ఆయన అడిగారు, ఏం పేరు ఆయన పేరు?
రాఘవేంద్రనా?
Yes sir.
Raghavendra Raghavendra గారు చేయాలి.
నేను నేనే sir Raghavan.
ఇది రేపు చెప్దాం అనుకున్నాను, ఎందుకు ఒకేసారి ఇన్ని ఎంట్రీస్ చెప్తే భయపడతారని నేను చెప్పలేదు. రేపు చెప్దాంలే, ఒక్కోటి ఆర్డర్లో చెప్దాం అనుకున్నాను. important Questions లో ఫస్ట్ ఈ రెండే ఉంటాయి.
Okay sir.
ఎస్ఏపి ఫస్ట్ మిమ్మల్ని మీకు యాక్చువల్గా ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్ గ్లోబల్ సెట్టింగ్స్తో స్టార్ట్ చేయరు ఇంటర్వ్యూ అనేది. డెప్త్గా వెళ్తారు. డెప్త్ అంటే ఏంటి? F I to M M integration knowledge ఉందా లేదా, O to C order to cash knowledge ఉందా లేదా అనేది రేట్ చేస్తారు. సో అవి అవి తెలియాలంటే ఈ ఎంట్రీస్ చెప్పారనుకోండి, ఈ టూ ఇక్కడ నేను చెప్పిన ఈ క్లాస్లో నేను చెప్పిన ఈ two questions F I to M M integration entries and F I to S D integration, ఈ రెండు కనుక మీరు చెప్పారంటే ఇంటర్వ్యూ అనేది మీ మీ జాబ్ కన్ఫామ్ అయిపోయినట్లే. First impression is the best impression అంటారు కదా, కన్ఫామ్ అయిపోయినట్లే. ఈ రెండు కూడా మ్యాండేటరీ, పక్కా పక్కా interview question, damn sure interview questions. మీరు నిద్రపోతున్నప్పుడు నిద్ర లేపడినా చెప్పాలి, కళ్ళు మూసుకుని చెప్పేయాలి, అంత ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవి. ఇలా డైలీ ఒక క్వశ్చన్ చెప్తాను మీకు నేను కోర్స్ కంప్లీట్ అయ్యేంత వరకు. లేదంటే మీకు ఫస్ట్లో ఇచ్చాను interview base interview first material ఇచ్చాను, ఓన్గా మనం టైప్ చేసిందే. నేను కొంత టైప్ చేశాను, నేను చేయలేక మన స్టూడెంట్స్తో కొంత టైప్ చేయించాను, అందరికీ బర్డెన్ అవ్వకూడదని డైలీ ఒకరితో కూడా చేయించాను. ఈ మెటీరియల్ అంతా చదవండి, ఎక్కడా దొరకదు. ఇక్కడ నుంచే మీకు కంప్లీట్ మొత్తం వస్తుంది, క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అన్నీ వస్తాయి. అలా వచ్చే వాటిలో టూ అనేవి ఇంపార్టెంట్ క్వశ్చన్స్. డైలీ చెప్తాను మీకు, నేను డైలీ కొన్ని చెప్తాను మీకు, ఒక క్వశ్చన్ చెప్తాను. సో ఇక్కడ కనిపించే ఎంట్రీస్ అన్ని చెప్పాలి, ఎప్పుడు అడిగినా చెప్పాలి మీరు. ఇది ఎక్సెల్ షీట్ టైప్ చేసి ఉంచండి, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని పెట్టండి, వన్ బై వన్ అన్ని డిస్కస్ చేద్దాం డైలీ. రేపు ఇంకో క్వశ్చన్ చెప్తాను, day after tomorrow one more question చెప్తాను. అలా డైలీ ఒక టాపిక్ అనేది ఒక ఏదైనా ఒక ఇంటర్వ్యూ క్వశ్చన్ నేర్చుకోండి, అది మీకే బెనిఫిట్ అనమాట, ఇంటర్వ్యూ పాయింట్. సో ఇక్కడ ఈరోజు నేను చెప్పిన టూ క్వశ్చన్స్ అనేవి మ్యాండేటరీ క్వశ్చన్స్, స్టార్ మార్క్ పెట్టుకుని నోట్ చేసుకోండి. క్లియర్ కదా? క్లియరా? ఓకే అండి, thank you బాబాయ్. హ్యాపీ సండే ఎందుకు క్లాస్ తీసుకున్నానంటే మనం లాస్ట్ ఫైవ్ డేస్ మనకు టైం వేస్ట్ అయింది కదా. సో ఈ Saturday Sunday, next Saturday Sunday కూడా తీసుకుంటే మనకు కొంచెం కవర్ అవుతుంది. అందువల్ల తర్వాత ఒక అట్లీస్ట్ వీక్లీ ఒక హాలిడే చూద్దాం, ట్రై చేద్దాం. ఎందుకంటే లెంతీ కాన్సెప్ట్ అండి. ఇక్కడ చూడండి మనకి ఎన్ని ఎన్ని క్లాసెస్ అయినాయి, ఎగ్జాంపుల్ ట్వంటీ సెవెన్ క్లాసెస్ అయినాయి, ఈ రోజుతో ట్వంటీ ఎయిట్ అనుకుంటున్నాం. మినిమం ఎయిటీ క్లాసెస్ అవుతాయి. ఎయిటీ చెప్పినా ఇంకా పెండింగ్ ఉంది, ఎయిటీ చెప్పినా ఇంకా చాలా చాలా డిఫరెంట్ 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 కాన్సెప్ట్స్ ఉంటాయి. అందువల్ల ఎయిటీ చెప్పినా ఇంకా పెండింగ్ ఉంటాయి. సో అట్లీస్ట్ మనం ఎయిటీ టాపిక్స్ ఉంటాయి, ఒక ఎయిటీ క్లాసెస్ మీకు ఎయిటీ అవర్స్ మనం క్లాసెస్ చెప్పుకుంటే మీకు స్ట్రాంగ్ నాలెడ్జ్ ఉంటుంది. ఈ నాలెడ్జ్ని బేస్గా చేసుకుని వెళ్ళొచ్చు మీరు. ఓకేనా? Thank you అండి, బాబాయ్, happy weekend.
Okay sir. Thank you.